అందరికీ నమస్కారం. ఈరోజు మనము భయంకరమైన ఫారెస్ట్కి వచ్చినాం. మేము మేకలు మేపుకుంటా ఈ వీడియో తీయటం అనేది జరిగింది. ఈరోజు మీకు ఒక పవిత్రమైన మేము తినే ఆకుకూరల్లో ఒక ఆకుకూరని మీకు పరిచయం చేస్తాం. దానిని మీరు జాగ్రత్తగా చూడండి. అది మన ప్రజలందరికీ ఉపయోగకరమైన ఆకు. అది ఒకసారి ఇటు చూడండి. ఇది మిరపగాండ్ల ఆకు అనేసి అంటాం. ఆకుతో సహా ముండ్లు ఉంటాయి. ఇవి ఆకు వెనక భాగంలో ఎట్లున్నాయి చూడు ముండ్లు ఇవి. ఇది ఒక ముళ్ళ జాతికి సంబంధించిన మొక్క. వీటి ఆకులు మనకి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు అనేది కలిగించడం అనేది జరుగుతుంది. వీటి వలన మనము ఎంతో ఆరోగ్యం అనేది ఆరోగ్యకరంగానూ ఉంటాము. మనకి కొన్ని రకాల వ్యాధులు అనేది కూడా మనకి దరిదాపుల్లోకి రాదు. వీటి ఆకులను మనం తీసుకొని ఒక పచ్చడి రూపంలో చేసుకొని తింటే వారానికి ఒక రోజన్నా వీటి ఆకులను మనం పచ్చడి చేసుకొని తినాలి. నెక్స్ట్ అదేవిధంగా కషాయం చేసుకొని కూడా వీటి ఆకులని మనం తాగొచ్చు. నెక్స్ట్ వచ్చి కషాయం చేసుకొని ఒక చూర్ణంగా కూడా చేసుకొని కూడా ఆకులను ఎండబెట్టి చూర్ణం చేసుకొని కూడా మనము వీటిని రోజు కూడా వాడవచ్చును. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఒక ముళ్ళ జాతికి సంబంధించింది. బాగా పరిశీలించండి. దీనిని మనం వినియోగించడం వలన మనకి ఒక పచ్చడి రూపంలోను లేదా ఒక చూర్ణం రూపంలోను లేదా ఒక కషాయం రూపంలోను మనం వాడటం వలన మనకి ముఖ్యంగా మనకి గెస అనేది తగ్గటం అనేది జరుగుతుంది. చాలామంది సమాజంలో చూస్తూ ఉంటాం గెసతో. ఆ గెసతో బాధపడే వాళ్ళు వీటి ఆకుని చూర్ణానికని వినియోగిస్తూ వస్తే వెంటనే వాళ్ళకి గెస అనేది తగ్గడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ముఖ్యంగా ఏమిటంటే మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణం కావడం అనేది జరుగుతుంది. మనకి కడుపులో ఒకవేళ నూలు పురుగులు అనేది ఉంటాయి, అవి కూడా నాశనం కావడం అనేది జరుగుతుంది. అంటే అవి కూడా చనిపోవటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి మలబద్ధకం అనేది దరిదాపుల్లో కూడా రాదు. నెక్స్ట్ మనం ఎంత యాక్టివ్గా ఉంటామంటే అంత యాక్టివ్గా ఉంటుంది మన బాడీ. నెక్స్ట్ ఆ విధంగా చెప్పుకుంటూ ఉంటే ఇంకా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అనేది కూడా ఉంది. నెక్స్ట్ మన కాలేయ ప్రభావం అనేది కూడా రాదు.
ముఖ్యంగా ఈ ఆకుల్ని సమాజంలో ఎవరు తినాలంటే చాలామంది సమాజంలో ఉబరకాయంతో బాధపడుతూ ఉంటారు. ఉబరకాయం అంటే కడుపు ఎక్కువగా వచ్చేసి కూర్చుంటే లేలేరు, లేస్తే కూర్చోలేరు. వాళ్ళు అటువంటి వాళ్ళు కానీ ఒక 3 నెలలు వీటి కషాయం కానీ లేదంటే వీటి పచ్చడి కానీ ఏదో ఒక రూపంలో దీన్ని కానీ రోజు కానీ తీసుకుంటూ ఉంటే వాళ్ళకి కరెక్ట్గా 3 నెలలకంతా మన సాధారణ మనుషులు కావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఉబరకాయలకి ఇది ఉపయోగపడటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి అక్కడక్కడ ఏదన్నా గాయాలు అనేది జరుగుతూ ఉంటాయి. ఆ గాయాల పైన కూడా వీటి ఆకులను దుసుకొని బాగా నూరి నూరి ఆ గాయాల పైన కట్టినట్లయితే కరెక్ట్గా మూడో రోజుకి నయం కావడం అనేది జరుగుతుంది. గాయాలు కూడా వెంటనే మూడో రోజు ఎటువంటి గాయమన్నా కానీలే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి ఇది చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఎక్కువగా పుండ్లు వచ్చుంటాయి కదా, అటువంటి వాళ్ళు వీటి ఆకులు తెప్పించుకొని నూరుకొని తిన్నా సరే లేదా ఆ గాయాల పైన కట్టినా కూడా వాళ్ళకి వెంటనే పుండ్లు అనేది గాయాలు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. లాకును మనం చూర్ణం కానీ లేదా కషాయం కానీ మనం లేదా పచ్చడి రూపంలో కానీ మనం వాడుతూ వస్తే బీపీ కానీ షుగర్ కానీ మనకి కంట్రోల్గా ఉండటం అనేది జరుగుతుంది. ఎటువంటి వ్యాధులు కూడా మన దరిదాపుల్లో కూడా రాదు. ఎటువంటి దీని పేరు మిరపగాండ్లాకు. ఇటువంటి దాన్ని మనం ముఖ్యంగా వాడాల్సింది. మీకు పట్టణం ప్రజలకి ఇది దొరకదు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మేము అడవి చెంచులు కదా, మా దగ్గర ఏదో తగ్గ మూల్యం చెల్లించి వీటి చూర్ణాన్నైనా సరే వీటి ఆకులన్నీ కూడా సేకరించి ప్రతి ఒక్కరూ కానీ వాడుతూ వస్తే ఎటువంటి వ్యాధులు కూడా మన దరిదాపుల్లో కూడా రాదు. కనీసం పైన సంవత్సరంలో దీన్ని ఒక 100 రోజుల దాకా వాడుతూ వస్తే మనకు వచ్చేటువంటి వ్యాధులు ఎటువంటి వ్యాధులు కూడా మన దరిదాపుల్లోకి రాదు. అటువంటి పవిత్రమైన ఆకు ఇది. దీని పేరు వచ్చి మిరపగాండ్లాకు అనేసి మేము మాతృభాషలో పిలవటం అనేది జరుగుతుంది. సరే, ఇప్పటికే ఎక్కువ చెప్పినాను. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.